హీరేహాల్ మండలంలోని హద్దేహల్ గ్రామానికి చెందిన చాకలి హనుమంతు కుటుంబంపై వారి సోదరుని కుమారులు, ఇతర కుటుంబ సభ్యులు హత్యాయత్నానికి పాల్పడి నెల రోజులు కావస్తున్న పోలీసులు నిందితుల పక్షాన కొమ్ముగాస్తున్నారని చాకలి హనుమంతు కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఈ రోజు అనంతపురం జిల్లా ఎస్పీ కార్యాలయంలో తమకు జరిగిన అన్యాయంపై హీరేహాల్ పోలీసులపై ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితులు మీడియాతో మాట్లాడుతూ డి.హీరేహాల్ మండల పోలీసులు తమకు తీరని అన్యాయం చేస్తున్నారని బాధితులు చాకలి హనుమంతు కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. నవంబర్ 5వ తేదీ సాయంత్రం తమ సోదరుడు, అతని కుమారులు గొడ్డలి, కర్రలతో తమ ఇంటిలో దౌర్జన్యంగా ప్రవేశించి హత్యాయత్నానికి పాల్పడి విచక్షణారహితంగా దాడి చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కడైనా పోలీసులు దౌర్జన్యానికి పాల్పడి హత్యాయత్నానికి కారకులైన నిందితులపై చర్యలు తీసుకోకుండా తమను రాజీ కావాలి అని తీవ్ర ఒత్తిడి చేస్తున్నారని పోలీసులపై ఫిర్యాదు చేశారు. నిందితులపై చర్యలు తీసుకోకపోతే న్యాయ పోరాటం చేస్తామని జిల్లా ఎస్పీకి వివరించినట్లు బాధితులు తెలిపారు.
చిన్న పాప, పసిబిడ్డలు.
ఈ పాపకు తల అంతా తగిలింది వెనుక.
చూడు, పట్టుకోమా.
8 10 కుట్టలు పడ్డాయి.
పట్టుకో ఇట్లా.
ఇట్లా నిలబడండి అమ్మా అంతా.
ఈ రోజున అనంతపురం జిల్లా డి.హీరేహాల్ మండలం ఇద్దేయాల గ్రామానికి చెందినటువంటి చాకలి మంజునాథ్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులపై గత నెల 5వ తారీఖున దాడి జరిగితే నేటి వరకు కూడా నిందితులను అరెస్టు చేయకపోగా పోలీసులు ఎవరైతే ఉన్నారో సంబంధిత అధికారులు వీళ్ళకి రాజీ ప్రయత్నాలు చేస్తూ రాజీకి రండి, మీరు మాట్లాడుకోండి, మీ బంధువులే కదా అనే ధోరణిలో వ్యవహరించడం నిజంగా సిగ్గుచేటు, ప్రజాస్వామ్యానికే ఇది మాయన మచ్చ అని చెప్తూ ఆడపిల్లల్ని అతి దారుణంగా కొట్టడమే కాకోకుండా ఇక్కడ కొట్టడమే కాకోకుండా ఈ శరీరం అంతా కొరకడము ప్లస్ పెద్ద ఆయనకు గొడ్డలతో దాడి చేస్తే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా కుట్లు పడే పరిస్థితి. మహిళలు అనేది చూడుకోకుండా ఇంటి మీద దాడి చేసి ఇంత దారుణమైన దుర్మార్గంగా వ్యవహరిస్తా అంటే సంబంధిత అధికారులు ఇంకా రాజీ చేయాలనుకోవడం, వాళ్ళని ఇంతవరకు కూడా దాదాపు నెల రోజులు గడుస్తున్నా కూడా అరెస్ట్ చేయకపోవడం నిజంగా శోచనీయం. దీనిపైన సంబంధిత ఎస్పీ గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సత్వరమే వీళ్ళకి న్యాయం చేసి నిందితులను ఎంతటి వారైనా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
గొడవలు ఏం మాకేం తెలియదు సార్. మేమేమో గౌరవం పండుగ కానీ పండుగ పోయినాము. పున్నం రోజు వచ్చి అందరినీ లోపల అర్జికాలు చేస్తుంటే దాడి చేసినారు వాళ్ళు. అందరు తలకాయ మా నాయన కొడ్డలు తీసుకొని నరికినారు. మేము ఇడిపించకపోతే మమ్మల్ని కూడా రాడ్లతో కొట్టినారు. వాళ్ళందరూ ఇంట్లోకి వచ్చి దాడి చేసినారు. మీరు ఏంటికి వస్తారు, అట్లా లంజులు ఇట్లా లంజులు అని అంటున్నారు వాళ్ళు. మేము ఊరికి పోరాదంట వాళ్ళకి, ఆడవాళ్ళు అట్లా చేస్తారు. మా అమ్మ మా అమ్మనైతే అడగకేసి రాయి తీసుకొని దొంచినారు. మా నాయన కూడా మా తమ్ముడిని అందరినీ అట్లా చేసినారు సార్. మేము ఎప్పుడు పోతే మా ఇంటికి గొడవలకి ఆదివారం వస్తే తాగేది ఇంటికి వచ్చేసేది తొన్నకి అట్లా చేస్తారు సార్ వాళ్ళు. మాకు న్యాయం కావాలి. మాకు ఏడన పారాడిని వాళ్ళు మమ్మల్ని ఏం మాట్లాడుతున్నారు.
అందుకని న్యాయం కావాలని వచ్చినాము ఇప్పుడు.
మీకు వాళ్ళకి ఏమి వివాదం ఏమో అసలు అంటే గొడవ?
వాళ్ళ అన్నదమ్ములు సార్. మేమేమో పండుగని వస్తే మమ్మల్ని కొట్టినారు. ఎప్పుడైనా రాని అట్లే కొడతారు వాళ్ళు. దీనికి ఐదారు సల్లాయ మా భర్తలు తొలకపోయి చూపించాలా, మీరు పుట్టినింటికి పోయి కొట్టించుకొస్తారు, మేము ఏడ చూపించాలా, మీరు ఆడపోయి చచ్చిపోండి అని అంటున్నారు.
నీ పేరుమా?
మంజుల.
రైట్ మా.
రాడ్ తీసుకొని ఇక్కడ వాపు వచ్చేతలు కొట్టినారు తలకాయకి. ఇంకా మా పాపకి ఇనుపు కొరికినారు వాళ్ళు మొగలు అందరూ వచ్చి. మాకు న్యాయం కావాలని వచ్చినాము.
అనంతపూర్ డిస్టిక్, తాలూకు వచ్చేసి రాయదుర్గం, మండలం వచ్చేసి హిరేహాల్. మాది చిన్న విలేజ్ ఇర్దేహాల్ అని. మా అన్నదమ్ములు మామూలుగా మా చిన్నాయన కొడుకుతో మాట్లాడుతుంటే మా ఇంకొక చిన్నాయన వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టిండారు ఇంటికి వచ్చి. మా నాన్నకి, నాకి, మా అక్క కూతురికి ముగ్గురికి తలకాయ తగిలిండి. అది మా అక్కకి తగిలింది, మా చెల్లికి తగిలింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే గిన వాళ్ళు ఇంకా ఏం రెస్పాండ్ కాలేదు. దాని గురించే వచ్చాము.
ఎందుకోసం గొడవ పడినారు?
అంటే మా అన్నదమ్ములకి మాకి పడదు. మా చిన్న కొడుకు మాట్లాడుతుంటే వాళ్ళ దగ్గరికి ఎందుకు మాట్లాడుతున్నావు అనేసి మా మీద దాడి చేశారు నైట్ 7 గంటలప్పుడు.
ఎవరు వాళ్ళ పేర్లు?
ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నాయా?
ఆస్తి తగాదాలు ఏమి లేవు.
మళ్ళీ ఎందుకు కొట్టినాడు?
మళ్ళీ అన్నదమ్ములు అంటే మా నాన్న వాళ్ళు అన్నదమ్ములు ఆరుగురు ఉండేది.
స్థలం కోసం, తాత స్థలం ఉంది, ఆ స్థలం కోసం.
స్థలం మా తాతది స్థలము కొద్దిగా చేను కూడా ఉంది, దాన్ని అప్పుడే పంచుకున్నాము. ఇంకొక 4 ఎకరాలు ఉంది, దాని గురించి ఏం కాదు. అన్న 2 ఇండ్లు ఉన్నవి ఇంకా మా వచ్చేవి, అవి ఇంకా రాలేదు. మా అన్న మా చిన్నోళ్ళే తీసుకున్నారు, దానికి ఏం రెస్పాండ్ కూడా కాలేదు. అడిగి తగిన మమ్మల్ని కొట్టకొస్తున్నారు.
ఇంటికి ఆడబిడ్డలు వస్తే కొట్టకొస్తున్నారు.
ఇప్పుడు మీ మీద దాడి చేసింది ఎవరెవరు పేర్లు?
మల్లికార్జున, నవీన్, వన్నూరు స్వామి, బేబీ, సరోజమ్మ, తిరుమల.
ఏమన్నారు మీరు పోలీసులను కలిస్తే పోలీసులు ఏం చెప్పారు మీరు?
పోలీసు కేసు చేసినామంటున్నారు కాబట్టి నవంబర్ 5వ తారీఖుకి కొట్లాడిండేది, 6వ తారీఖు ఇంచవరకు ఏమీ రెస్పాండ్ కాలేదు.
రాజీకి పిలుస్తున్నారు.
మీరు ఇప్పుడు ఏం చేసినారు? ఇప్పుడు వచ్చి ఏం చేసినారు మీరు?
ఇప్పుడు ఎస్పీ గారి దగ్గర పోయి కంప్లైంట్ చేసి వచ్చాము. వాళ్ళు కేసు అయింది అంటున్నారు, అంతే తప్పితే ఇంకేం తెలియదు.
సో మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడు నాకు న్యాయం కావాలని కోరుతున్నాను.
అంటే వాళ్ళు కేసులు కట్టాలి వాళ్ళపైన.
ఇంటికి ఆడబిడ్డలు వస్తే కొడతారు.
కేసు కట్టాలి. మా ఇంటి మా అక్క వాళ్ళు ఏమన్నా పండుగ వస్తే గిన కొట్టిండారు వాళ్ళని,
వాళ్ళ భర్తలు కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయినారు.
ఎప్పుడైనా రాని కొడతారు.
ఎప్పుడైనా కానీ కొడుతున్నారు.
మా అక్కను వదిలేసుకున్నామంటే.
చాలా.